ఈరోజు మనము నల్లటి ఒత్తైన జుట్టు కోసం అయితే ఒక సీక్రెట్ ఆయిల్ని తయారు చేద్దాము. అది ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను నేను. ముందుగా మనకు ఏమేమి కావాలో చెప్తాను. ముందుగా అయితే నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే తీసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఆ కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే అందులో పోసుకోవాలి. సన్నని మంట మీద అయితే ఉంచాలండి, మరి మంట అయితే పెద్దగా పెట్టుకోవద్దు. ఆయిల్ కాగిన తర్వాత కరివేపాకు అయితే ఒక గుప్పెడంతా వేసాను. అది కొంచెం కాగాక మందార పూలు అప్పుడప్పుడు కలెక్ట్ చేసి ఇలా ఎండబెట్టిన మందార పూలను కూడా వేసాను. అవి కొద్దిగా వేగనివ్వాలి అవి రెండింటిని. తర్వాత మనమైతే కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత వేయాలండి. ముందుగా వేసుకుంటే మెంతులు బాగా మాడిపోతాయి కాబట్టి కొంచెం ఈ కరివేపాకు మందార పూలు వేగిన తర్వాత ఇక్కడ చూసారా, ఒక టీ స్పూన్ అంత మెంతులు అయితే వేసాను. ఇవి కూడా దోరగా వేగాలి ఆయిల్లోనే. చాలా ఓపికతో చేసుకోవాలండి. మనకు ఒత్తైన జుట్టు నల్లగా ఉండాలనుకుంటే. ఇప్పుడు మనం ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని ఈ ముక్కల్ని కూడా ఆయిల్లో అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని సన్న సన్న ముక్కలు పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు వేసి, కాకపోతే త్వరగా మాడిపోతుంది. ఇలా ముక్కలు చేసుకోవటం వల్ల కొంచెం నెమ్మదిగా అందులో అయితే ఏగుతాయి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మనం ఏగిన కరివేపాకు మందార పూలల్లో అయితే ఈ ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసాను. పేస్ట్ వేయకుండా ఇలా వేసాను అన్నట్టు. దీన్ని కూడా ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఏగనిచ్చుకుందాం. చూడు చక్కగా ఏగిపోయిందండి. మనకైతే ఆయిల్ చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా చల్లారనివ్వాలి. అంత చల్లారిన తర్వాత మనం దీన్ని అయితే వడగట్టుకోవాలి. జుట్టు మాత్రం చాలా బాగా పెరుగుతుందండి, అసలు నల్లగా అవుతుంది, నిగనిగలాడుతుంది. మనం ఏ కలర్ కూడా వాడనవసరం లేదు. చక్కగా ఇంట్లోనే ఇలా మనం తయారు చేసుకోవచ్చు. ఏ షాపుల్లోనో వేటిలోనో పోయి మనం జుట్టు పెరుగుద్ది అని నమ్మి తెచ్చుకో అవసరం లేదు. ఇలా ఇంట్లో తయారు చేసుకున్న ఆయిల్తో మనం చక్కగా పొడవు ఒత్తైన పొడవైన జుట్టు అయితే చక్కగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. ఇలా ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లో వేసి ఇలా ఒత్తుకోవాలి. కొద్దిగా క్లాత్లో కూడా వేసి ఇంకా ఉన్న ఆయిల్ అంతా ఇలా గిన్నెలో పిండుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు వస్తుందండి. మనం స్నానం చేసే ఒక రోజు ముందు నెత్తికి నైట్ అంతా పెట్టుకొని చక్కగా నిద్ర కూడా బాగా పడుతుంది. ఓకేనా, thank you.